ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ ఎన్ని రకాలుగా మనం పొందవచ్చు, ఈ టికెట్లు ఏ విధంగా మనం బుక్ చేసుకోవచ్చు, అంతేకాకుండా మనకి ఆన్లైన్లో సోమవారికి ఆర్జిత సేవ టికెట్లు దొరకనప్పుడు ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఎక్కడ దొరుకుతుంది అనేటువంటి విషయంతో పాటు ఈ వీడియోలో మనకి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు అని నేను చెప్తానండి. మనకి సాధారణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి సోమవారికి ఆర్జిత సేవ టికెట్లు కానీ, లేదా మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్లు కానీ, అంగప్రదక్షిణం కానీ, సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించిన టికెట్లు కానీ, అదేవిధంగా అకామిడేషన్ కానీ, ఇవన్నీ కూడా మనకి టీటీడీ వారు టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మూడు నెలలు ముందుగానే విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయం మన అందరికీ తెలుసు. ఎవరైతే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవడం తెలియకపోయినా, ఒకవేళ మర్చిపోయినా, లేదా బుక్ బుకింగ్ చేసుకున్నటువంటి సమయంలో టికెట్ బుక్ కాకపోయినా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ అన్నది మరొక మార్గంలో కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ విధంగా పొందవచ్చు అనేటువంటి విషయానికి వస్తే, మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు apsrtc ద్వారా కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ని మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ apsrtc టికెట్ని, బస్ టికెట్ని బుక్ చేసుకోవడంతో పాటు ఈ మూడు వందల రూపాయల సోమవారికి దర్శన టికెట్ కూడా మనకి అందించడం జరుగుతూ ఉంటుందండి. అసలు apsrtc ద్వారా మనం తిరుమల తిరుపతి ఏ విధంగా వెళ్ళవచ్చు, ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. దాంతోపాటు టికెట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. నేనైతే ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ అన్నది apsrtc బస్సులో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్నది నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా మన దగ్గర ఉన్నటువంటి గూగుల్లో సెర్చ్ చేసి, లేదా క్రోమ్ బ్రౌజర్ ఉంటుంది చాలా మందికి, క్రోమ్ ద్వారా కూడా సెర్చ్ చేసి apsrtc వెబ్సైట్లోకి అయితే మనం లాగిన్ అవ్వాలి. అంటే నేను చూడండి ఇక్కడ వెళ్తున్నాను, ముందు apsrtc అని నేను సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ A P S R T C official website for online bus ticket booking అని ఉంది కదండి, ఇక్కడైతే నేను క్లిక్ చేస్తున్నాను. మనకి స్టార్టింగ్ apsrtc అని మనం ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేయగానే మనకి ఫస్ట్నే స్టార్టింగ్ అనిపించేది లింకే apsrtc అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ నేను క్లిక్ చేస్తానండి. ఇక్కడ మనకి చూడండి search for bus ticket, bus ticket మనకి ఇక్కడ ఇప్పుడు ఇది చూపిస్తుంది కదా ఫ్రమ్, అదేవిధంగా టూ చూపిస్తుంది. ఫ్రమ్ అంటే నేనైతే కాకినాడ నుండి స్టార్ట్ అవుతున్నాను కాబట్టి నేను కాకినాడ నుండి ఇక్కడ బస్ టికెట్ అయితే బుక్ చేసుకుంటున్నానండి. కాకినాడ టు అంటే తిరుపతి. నేను ఫ్రమ్ కాడ నాకు కాకినాడ అని కొడుతున్నానండి. నేను కాకినాడ నుండి నేను తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి. అదేవిధంగా టూ అన్న కాడ మీరంటే తిరుపతి అని చూస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి తిరుమల అన్నది కూడా చూపించడం జరుగుతుంది. తిరుమల అన్నది బుక్ చేసుకోకండి, అంటే బస్సులు అన్నది ఉండవండి తిరుమలకి. తిరుపతి నుండి తిరుమలకి ఉంటాయి తప్ప మనకి కాకినాడ నుండి తిరుమలకి కానీ విజయవాడ నుండి తిరుమలకి కానీ ఉండదు, తిరుపతిగా ఉంటుంది. మీరు తిరుపతి అన్నది అక్కడ టికెట్ అన్నది టూ కార్డ్ ఇవ్వండి. తర్వాత డిపార్చర్ అన్న అంటే మనకి అక్కడ వెళ్ళేటువంటి టైం ఏదైతే ఉందో ఆ టైం అన్నది డేట్ అన్నది మనం ఇచ్చుకోవడం జరుగుతుంది. నేనైతే జూలై నెలలో ఇరవై ఐదో తారీఖున నేనైతే బస్ టికెట్ అయితే బుక్ చేసుకున్నానండి. నేనైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి చూడండి, సెర్చ్ అవైలబిలిటీ అంటే టికెట్స్ ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకోవడానికి ఇక్కడ అయితే నేను ఇది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ సెర్చ్ టైప్ చేశాను కదా. ఆ తర్వాత ఇక్కడ చూడండి, కాకినాడ నుండి తిరుపతి అని ఇచ్చాను. తర్వాత మోడిఫై సెర్చ్ అని ఉంది కదా, మీరు ఒకవేళ డేట్ ఏమైనా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మార్చుకోవడానికి అవకాశం కూడా ఉందండి. చాలామందికి బస్ టికెట్ బుక్ చేసుకోవడం తెలుసు కాబట్టి దీని గురించి పర్టికులర్గా చెప్పడం అవసరం లేదు. ఎవరైతే బస్ టికెట్తో పాటు తిరుమల శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మిత్రులకైతే నేను చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ ఏమైతే ఫిల్టర్ బస్ అంటే చాలా మందికి ఏంటంటే ఏసీయా నాన్ ఏసీ అన్నది ఇక్కడ ఆప్షన్ అన్నది పెట్టుకోవడం జరుగుతుంది, జరగడం జరుగుతుందండి. అది ఒకవేళ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు. మొత్తం ఎన్ని బస్సులు ఉన్నాయి అన్ని బస్సులు చూపించడం జరుగుతుంది. ఏసీ అండ్ నాన్ ఏసీ రెండు కూడా. నేనైతే ఒకవేళ ఏసీ బస్సు అన్నది పెట్టుకున్నాను. తర్వాత బోర్డింగ్ పాయింట్ అని ఉంది కదండి. బోర్డింగ్ పాయింట్ అంటే నేను కాకినాడ నుండి తిరుపతి బయలుదేరుతున్నాను కాబట్టి నేను కాకినాడలో ఈ బస్సు అన్నది ఎక్కడ ఎక్కుతాను అంటే ఏ ఏ బోర్డింగ్ పాయింట్ దగ్గర ఎక్కడానికి ఉంది అనేటువంటిది చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేనైతే కింద ఏంటంటే సర్పవరం జంక్షన్ కూడా ఉంది నాకు ఇక్కడ. అదేవిధంగా కాకినాడ అన్నది కూడా ఉందండి బోర్డింగ్ పాయింట్స్. అదేవిధంగా ఏపీఎస్పి అంటే ఇది కూడా మా కాకినాడలోనే ఒక మెయిన్ ప్లేస్. ఇక్కడ ఇక్కడ కూడా బస్సు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏంటంటే ఏ ప్లేస్లో ఎక్కుతాం అన్నది ఆ బో ఆ ప్లేస్ని అయితే బోర్డింగ్ పాయింట్ని అయితే బస్సు ఎక్కేటువంటి ప్లేస్ ఏదైతుందో దాన్ని నేనైతే ఇక్కడ ఎంపిక చేసుకోవడం జరుగుతుంటుంది. ఏంటంటే నేను సర్పవరం జంక్షన్ అని ఇచ్చానండి. తర్వాత డ్రాపింగ్ పాయింట్ ఇది మనకి అవసరం లేదండి, డైరెక్ట్గా మనకి తిరుపతి ఉంటుంది కాబట్టి అది ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు. తర్వాత మనకి ఇక్కడ అయితే మనకి రెండు బస్సులు అయితే చూపించడం జరిగిందండి. మనకి ఇక్కడ ఒక బస్సు అయితే మధ్యాహ్నం రెండు గంటలకు ఉంది, మరొక బస్సు అయితే సాయంత్రం ఆరు గంటలకు కూడా ఉంది. నేనైతే మధ్యాహ్నం రెండు గంటల బస్సు చూస్తున్నానండి. అంటే మన ఇష్టం, ఏ టికెట్ ఏ బస్సు అయినా బుక్ చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడైతే మధ్యాహ్నం బస్సు రెండు గంటలకు ఉంది. ఇక్కడ బస్సు పేరు వచ్చేసి అమరావతి అండి. దాని తర్వాత సీట్లు అయితే రేటు నలభై ఐదు ఉన్నాయి. టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి పదిహేను వందల ఎనభై నాలుగు రూపాయలండి. తర్వాత ఇక్కడ రెండో బస్సు వచ్చేసి ఇంద్ర, ఇది మనకి సాయంత్రం ఆరు గంటలకు ఉంది. తర్వాత ఇది బస్ టికెట్ వచ్చేసి పన్నెండు వందల నలభై ఏడు రూపాయలు. తర్వాత నేను బస్సు ఫస్ట్ బస్సుని అయితే నేను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది, అమరావతి బస్సుని. ఇక్కడ చూస్తారు కదండి, మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, కాకినాడ టు తిరుపతి. అదేవిధంగా నేను బోర్డింగ్ పాయింట్ ఈ సర్పవరం. తర్వాత ఈ బస్సుని ఎంపిక చేసుకున్నాను కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి, ఇక్కడ సో లేఅవుట్ అని ఉంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే బోర్డింగ్ పాయింట్ అన్నా కూడా ఏ సర్పవరం ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చామండి, రెండోసారి ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు. తర్వాత మనకి సో లేఅవుట్ అన్న కూడా ఒకసారి క్లిక్ చేయండి, మనకి ఈ విధంగా చూపించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే మనం అయితే సీట్ అన్నది ఎంపిక చేసుకోవాలి. అంటే బస్సులో వెళ్తున్నాం కాబట్టి మీకు ఏ సీట్ కావాలంటే ఆ సీట్ అన్నది ఇక్కడ ఆన్లైన్లో కూడా మనకి ఎంపిక చేసుకోవడానికి ఉంది. ఎంపిక చేసుకున్నది అయితే మనకి కొద్దిగా గ్రీన్ కలర్లో హైలైట్ అవుతుంటుంది. తర్వాత లేడీస్కి అయితే మనకి ఎల్లో కలర్లో చూపించడం అవుతుంది. తర్వాత బుక్ అయిపోయినాయి అయితే మనకి ఈ కలర్లో అంటే కొద్దిగా అంటే బ్లాక్ షేడ్ ఉన్నటువంటి కలర్లో చూపించడం జరుగుతుంది. సిమెంట్ కలర్ అని చెప్తారు. అందులోనే నేనైతే ఇక్కడ ఒక సీట్ని అయితే ఎంపిక చేసుకున్నాను. ఇక్కడ బస్సు టికెట్ కాస్ట్ వచ్చేసి నాకు అంటే ఎంత ఉంది, పద్దెనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఉందండి బస్ కాస్ట్. ఇక్కడ సీట్ని కూడా నేను ఎంపిక చేసుకున్నాను. మీకు ఒకవేళ ఎంతమంది వెళ్దాం అనుకుంటే అన్ని సీట్లు మీరు ఎంపిక చేసుకోండి అండి. నేను ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే ఒక సిక్స్ మెంబర్స్ వరకే మనకి అందుబాటులో ఉంది కాబట్టి నేను ఒక్కనే వెళ్తున్నాను కాబట్టి నేను ఒక సీటే ఎంపిక చేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత టీటీడీ దర్శన్ డీటెయిల్స్ అని ఉంది. అంటే తిరుమల తిరుపతిలో సోమవారం దర్శించుకోవడానికి కావాల్సినటువంటి టికెట్లు మూడు వందల రూపాయల దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయా లేదా అన్నది ఇక్కడ చెక్ చేసుకోవడానికి ఉంది. ఏంటంటే ప్లీజ్ సెలెక్ట్ డేట్, డేట్ అన్నది సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాడు. మనకైతే ఇక్కడ ఇరవై ఐదో తారీఖున నా బస్సు అన్నది బయలుదేరుతుంది కాబట్టి మనకి రెండు డేట్లు అయితే చూపించడం జరుగుతుందండి. ఇరవై ఐదో తారీఖున, అదేవిధంగా ఇరవై ఆరో తారీఖున. ఇరవై ఐదో తారీఖున మనం జర్నీలో ఉంటాం కాబట్టి ఇరవై ఐదో తారీఖున సోమవారం దర్శించుకోవడానికి ఉండదు కాబట్టి ఇరవై ఆరో తారీఖున నేను బస్సు అన్నది తెల్లవారుజామున దిగుతాను కాబట్టి ఇరవై ఆరో తారీఖున దర్శనానికి అన్నది నేను బుక్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ ఇక్కడ ఇరవై ఆరో తారీఖున ఏంటంటే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడికి ఏంటంటే సెర్చ్ ఉంది కదండి, ఇక్కడ సెర్చ్ చేయండి. అంటే టికెట్ మనకు అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చూపిస్తుంది. Not required to T T D booking. ఇక్కడ అయితే మనకి రెండు టైం స్లాట్లు అయితే చూపించడం జరుగుతుందండి. ఒకటి టైం స్లాట్ వచ్చేసి మనకి ఒంటి గంటకి, రెండో టైం స్లాట్ వచ్చేసి మనకి నాలుగు గంటలకి. మీకు ఏ టైం స్లాట్లో సోమవారికి దర్శనం కావాలో అన్నది ఇక్కడ బుక్ చేసుకోండి. నా బస్సు అయితే తెల్లవారుజామున వెళ్తుంది కాబట్టి రెండు గంటలకి నేనైతే ఒంటి గంటకి టైం స్లాట్ అన్నది నేను ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూసారండి, ఇక్కడ బ్లూ కలర్లో హైలైట్ అవుతుంది. బ్లూ కలర్లో ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ T T D darshan available for the selected slot, మనకి ఆ టైంలో ఇరవై మూడు టికెట్లు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నాడండి. మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. తర్వాత అందుబాటులో ఉన్నటువంటి టికెట్లు అంటే అవైలబిలిటీ ఉన్నటువంటి టికెట్లు ఇరవై మూడు అండి. ఒకవేళ సాయంత్రం అంటే నాలుగు గంటలకి ఇక్కడ నేను చూసుకుంటే మట్టుకి నూట యాభై నాలుగు టికెట్లు ఉన్నాయండి నాలుగు గంటల దర్శనం అయితే. ఇక్కడ చూడండి, మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం బుక్ చేసుకుంటే మనకి ఛార్జ్ అన్నది ఒక ట్వంటీ రూపీస్ ఇక్కడ వేయడం జరిగిందండి. ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయలు ఇచ్చుకోవడం జరిగింది. ఒకవేళ నేను ఈ డే సాయంత్రం నాలుగు గంటల డేట్ని అంటే ఆ టైంలోనే సోమవారం దర్శనానికి అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఇవ్వాల్సింది చూడండి, మొబైల్ నెంబరు. నేను మొబైల్ నెంబర్ ఇస్తున్నానండి, nine four nine four nine zero four five seven six అని నెంబర్ ఇచ్చాను. అదేవిధంగా email I D, email I D Bhakthi Margam one at the rate of Gmail dot com ఇచ్చానండి. ఇక్కడ ఇక్కడ మేలా ఫీమేల్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే జనరల్ ఉంది కదండి, ఇక్కడ నేను మేల్ కాబట్టి మేల్ ఇచ్చాను. నా నేమ్ అంటే పూర్తి నేమ్ తోటి ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి, అక్కిరెడ్డి శ్రీనివాస్. తర్వాత నా ఏజ్, నా నేమ్ అన్నది ఇవ్వడం జరిగింది, అక్కిరెడ్డి శ్రీనివాస్ అని. నా ఏజ్ కూడా ఇచ్చానండి. అదేవిధంగా సీట్ నెంబర్ వచ్చేసి నాకు ట్వంటీ ఫైవ్ అన్నది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ కేటగిరీస్ చాలామంది సీనియర్ సిటిజన్ల, అదేవిధంగా ఏపీసీ ఆర్టీసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్, ఆ తర్వాత జన్న టూ బై త్రీ ఇవన్నీ ఇచ్చారు కాబట్టి నేను పబ్లిక్ కాబట్టి జనరల్ పబ్లిక్ కాబట్టి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే చూడండి ఒకసారి, ఇక్కడ కంటిన్యూ అని కొడితే మనకి తర్వాత స్టెప్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూ అని కొట్టాను. కంటిన్యూ కొట్టిన తర్వాత మనకు ఒకటి ఓపెన్ అవడం జరిగింది, I D proof details. I D proof details ఎందుకు అంటే మనం స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనానికి దానికి సంబంధించి ఐడి ప్రూఫ్ ఇవ్వాలి కాబట్టి ఐడి ప్రూఫ్ అన్నది నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ఐడి ప్రూఫ్ మనకి ఆప్షన్ చూడండి, ఆధార్ కార్డు ఇచ్చారు, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు, పాన్ కార్డు, పాస్పోర్టు, అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూడ్ అంటే ఓటర్ ఐడి కార్డు కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఓటర్ ఐడి ఎంపిక చేసుకున్నాం. మన సాధారణంగా మన దగ్గర ఆధార్ కార్డు అన్నది అందు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డుకి సంబంధించింది మనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చూడండి, సాధారణంగా మనకు సంబంధించిన బట్టి ఐడి ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ కార్డు నెంబర్ అయితే నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఇచ్చారు కాబట్టి ఆధార్ కార్డు నెంబర్ అయితే నేను ఇక్కడ ఇస్తాను చూడండి, zero one seven three nine three nine ఇక్కడ ఇచ్చానండి. ఆధార్ కార్డు నెంబర్ కూడా ఇచ్చాను. ఇక్కడ కన్ఫర్మ్ కొట్టాను. ఇక్కడ చూడండి పేమెంట్, ఇక్కడ పేమెంట్ ఆప్షన్ ఉన్నది మనకి చూపించడం జరిగింది. Payment onward journey ticket details, ఇక్కడ మన యొక్క టికెట్ నెంబరు చూసారు, ఇది పేమెంట్ ఆప్షన్ అండి, ఇది పేమెంట్ ఆప్షను, ఇది మనకి టికెట్ నెంబరు, అదేవిధంగా ఏదైనా సర్వీస్ కోడ్ నెంబరు, ఇది మనకి అంటే కాకినాడ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అది అండి. తర్వాత నీ ఎక్కుతున్నటువంటి బస్సు కేటగిరీ వచ్చేసి అమరావతి కాబట్టి అమరావతి బస్సు. తర్వాత అంటే బస్సు నేమ్ అండి అమరావతి అంటే. తర్వాత ఫ్రమ్ అంటే ఎక్కడి నుంచి నేను సర్పవరం జంక్షన్ నుంచి బోర్డింగ్ పాస్ కాబట్టి అది సర్పవరం బోర్డింగ్ పాయింట్ కాబట్టి నేను సర్పవరంలో ఎక్కడం జరిగింది. టూ అంటే తిరుపతి. అదేవిధంగా నా జర్నీ డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖున, అది ఎక్కుతున్నటువంటి టైం వచ్చేసి అలాగే మధ్యాహ్నం రెండు గంటలకి. అదేవిధంగా నేను అక్కడ తిరుపతిలో దిగుతున్నటువంటి టైం వచ్చేసి మనకి ఇరవై ఆరో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు మనకి తెల్లవారుజామున రెండు నలభైకి అండి. అంటే దగ్గర దగ్గర మూడు అయిపోతుంది అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ఇటులోని. చూడండి, ఇక్కడ ఇచ్చేసిన తర్వాత మనకి కొద్దిగా కిందకి రండి. ఇక్కడ టీటీడీకి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే మనకి కన్ఫర్మ్ అవడం జరిగింది. ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్ళాలి అంటే ఇది నాలుగు గంటలకి ఇక్కడ ఇచ్చారండి, A T C car parking area Tirumala. అక్కడికి వెళ్ళి మనం అయితే అక్కడ లైన్ ఉంటుంది కాబట్టి చాలా దగ్గరగా స్వామివారి అయితే విత్ ఇన్ ఒక టూ అవర్స్లో స్వామివారి యొక్క దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ లడ్డూస్ అంటే ఒక లడ్డు కూడా మనకి వీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, మూడు వందల రూపాయల దర్శనంతో పాటు ఒక లడ్డూను కూడా మనకి ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది టికెట్. నాదైతే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటలకి. ఇక్కడ చూడండి, తిరుపతి టు తిరుమల, తిరుమల టు తిరుపతి. ఇందులోనే మనకి నూట అరవై రూపాయలు ఛార్జ్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ఏంటంటే తిరుపతి నుండి తిరుమలకి అంటే మనం ఈ బస్సు అన్నది తిరుపతి వరకు వెళ్తుంది కాబట్టి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళడానికి అక్కడ వేరే బస్సులు ఉంటాయి కాబట్టి వేరే బస్సులు అంటే ఏపీఎస్సీఆర్టీసీకి సంబంధించిన బస్సులు ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మనకి ఈ బస్ టికెట్ బుక్ చేసుకోవడం వల్ల ఇందులోనే మనకి నూట అరవై రూపాయలు బట్టి తిరుపతి నుండి తిరుమలకి, తిరుమల నుండి తిరుపతికి కూడా మనకైతే టికెట్ ఇక్కడే బుక్ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే వ్యాలిడిటీ డేట్ అంటే సుమారుగా ఒక టూ డే టూ డేస్ అంటే అదే మనకి ఇవ్వడం జరిగిందండి. జూలై అంటే నాలుగు గంటల నుంచి తర్వాత రోజు దిగుతున్నప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా అంటే టూ డేస్ మనకి ఇంచుమించుగా ఏంటంటే వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. త్రీ డేస్ అండి, టూ డేస్ అన్నాను అంటే త్రీ డేస్ ఇచ్చారు. అంటే ఇరవై ఆరో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ బస్ టికెట్ నూట అరవై రూపాయల పాస్ అన్నది బస్ టికెట్ ఉంటుంది. అదైతే మనకి ఈ మూడు రోజులు కూడా మనకి చెల్లుతుందని చెప్పారు. దాని తర్వాత ఏ టికెట్ ఎంత కష్టపడింది, ఏటి ఛార్జ్ రేటి, సర్వీస్ రేటి, ట్యాక్స్ ఎంత కట్టామని ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా చూసుకుంటే ఈ యొక్క apsrtc బస్ ద్వారా కాకినాడ నుండి తిరుమల చేరుకోవడానికి, అదేవిధంగా తిరుమల ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్తో పాటు ఒక లడ్డుతో పాటు తిరుపతి నుండి తిరుమల కొండపైకి బస్ సౌకర్యంతో పాటు మొత్తం అంతా కలిపి నాకు బస్ టికెట్ ఛార్జ్ వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు అయిందండి. ఇది టోటల్గా బస్సు టికెట్ యొక్క కాస్ట్, ఇది పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ నాకు డీటెయిల్స్ అన్నది ప్యాసింజర్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇక్కడ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకుంటున్నాను. శ్రీనివాసరావు, అక్కిరెడ్డి శ్రీనివాసరావు, ఏజు, తర్వాత ఉన్న కేటగిరీ మేలు, బస్ సీట్ నెంబరు, అదేవిధంగా టికెట్ కాస్టు, తర్వాత రెండు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు పబ్లిక్ కాబట్టి, తర్వాత ఆధార్ కార్డు నెంబరు, సర్వీసు, డిస్కౌంట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వలేదు, ఇస్తే బాగుండు. ఇక్కడ చూడండి, మూడు వందల రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఇక్కడ కండిషన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ టీటీడీ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రం ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకుని టికెట్ అనేది బుక్ చేసుకోండి. ఇక్కడ చాలా మంది స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు మన ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అయితే పట్టుకెళ్ళాలి, ఆధార్ కార్డు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపలటువంటి పిల్లల్ని అయితే ఈ స్వామివారి యొక్క దర్శనానికి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అందుబాటులో ఉంటుందని కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూసారండి, ఇక్కడ ఇక్కడ మనం అయితే సంప్రదాయ వస్త్రాలను మాత్రమే వెళ్ళాలి. అంటే షర్ట్ కానీ కుర్తా కానీ వేసుకోవచ్చు. అంటే పంచ ఆట వేసుకుంటారు కదండి, అది. లేడీస్ అయితే మనకి శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ చుడీదార్ విత్ దుపట్టా తోటి వాళ్ళైతే సంప్రదాయ వస్త్రాల్లోనే స్వామివారిని దర్శించుకోవడానికి అందుబాటులో ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి టోటల్గా ఎన్ని ఇవ్వడం జరిగిందండి, కండిషన్స్ ఏంటి, ఏ విధంగా వెళ్ళాలి అన్నది. దాంతోపాటు మనకి టీటీడీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా అక్కడికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. చూసారు కండి, ఇవన్నీ ఇవన్నీ చదువుకోండి. ఇక్కడ టీటీడీకి సంబంధించిన బట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చదువుకుని టికెట్ బుక్ చేసుకోండి. దాని తర్వాత మనకి పేమెంట్, ఇక్కడ పేమెంట్ అనేది మనం చేయవలసి ఉంటుంది. మనం ఏంటంటే ఫోన్పే ఆప్షన్ ఇచ్చాడు, అదేవిధంగా ఇంటర్నెట్ బ్యాంకింగ్ కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి నేను ఇక్కడ ఫోన్పేని ఎంపిక చేసుకున్నానండి. ఇక్కడ మీకు పేమెంట్ ఉంది కదా, ఇక్కడ అన్నీ కూడా ఓకే అయిపోయిన తర్వాత అగ్రి టు apsrtc అనేది క్లిక్ చేయండి. అది మనకు ఆటోమేటిక్గా క్లిక్ చేసే ఉంటుంది. అయినా కూడా ఒకవేళ చేయకపోతే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి, బ్లూ టిక్లో ఉంటుంది. అంటే make a payment, make payment అన్నది చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ మీరు స్కాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంటే enter your mobile number, already మనం అక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చామంటే ఆ మొబైల్ నెంబర్ తోటే మనకి ఆటోమేటిక్గా ఇక్కడ ఫోన్పే అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సెంట్ ఓటీపీ అంటే ఇక్కడ ఓటీపీని సెండ్ చేస్తే మనకి కోడ్ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత ఈ పేమెంట్ అన్నది పూర్తి కంప్లీట్ అయ్యి టికెట్ అన్నది బుక్ అవడం జరుగుతుంది. నేనైతే చేయడం లేదండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ దర్శన టికెట్లు ఉన్నాయి కాబట్టి నేను ఒకసారి మీకు చూపించడానికి మాత్రమే ఈ ప్రొసీజర్ అంతా చూపించడం జరిగింది. ఎవరైతే టికెట్ బుక్ చేసుకునేటువంటి ఉద్దేశం ఉంటే మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఇటువంటి ఆప్షన్ ఇచ్చి మీరు క్లిక్ చేస్తే పేమెంట్ అన్నది కట్ అయ్యి టికెట్ అన్నది కనపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సడన్గా తిరుమల యాత్ర ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఈ విధంగా బస్ ద్వారా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది తెలియక మూడు వందల రూపాయల దర్శన టికెట్ అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఆర్జిత సేవలు అయిపోయిన తర్వాత మరొక ఆప్షన్ లేదా మరొక ఆప్షన్ లేదా అని అడుగుతున్నారండి. మరొక ఆప్షన్ అయితే ఇదే నాకు తెలుస్తుంది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు ఇలా వెళ్తే స్వామివారిని దర్శించుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే మనకి ట్రావెలింగ్ ఇందులోనే జరుగుతుంది, బస్ జర్నీలో అవుతుంది. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడం కూడా టికెట్ ఇక్కడే బుక్ అవుతుంది కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది కూడా పడకుండా మనకి ఇది ఈజీ వే అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.